హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో కేఎల్ యూనివర్సిటీ దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అప్రాక్స్గా దీనికి SFT అనేది 1200 SFT వస్తుంది అనమాట. చాలా పెద్ద ఫ్లాట్ అనమాట అండి. బ్యాంకాక్స్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ SFT అనేది 1200 SFT ఇచ్చారనమాట. అప్రాక్స్గా దీనికి UDS అనేది 30 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో కార్ పార్కింగ్ సౌకర్యం అనేది ఉంది. అలాగే లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉందన్నమాట అండి. సో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. సో చుట్టూరా వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలానే ఎదురుగానే మనకి ఇక్కడ సిమెంట్ ట్రాక్స్ తోటి టీవీ యూనిట్ అనేది ఇచ్చారనమాట. సో పక్కనే మనకి ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట అండి. ఇక్కడ చూడొచ్చు, గ్రీన్ కలర్లో ఉంది కదండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ తోటి చేశారనమాట అండి. చుట్టూరా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేయించారనమాట అండి. సో అదేవిధంగా రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయన్నమాట. దాంట్లో కూడా కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ ఇచ్చారండి. సో రెండిట్లో కూడా మనకి వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారనమాట. సో ఎదురుగా కనపడుతుంది కదండి, అది మనకి డైనింగ్ స్పేస్ అనమాట. పక్కనే మనకి ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో చూడొచ్చండి, వెంటిలేషన్ పరంగా కూడా మనకి అక్కడ కిచెన్లో విండో అనేది ఇచ్చారనమాట. సో చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి ఈ ఫ్లాట్ని. అప్రాక్స్గా ఇది 1250 అబోనే మనకి SFT అనేది వస్తుంది అనమాట అండి. చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. సో ఇప్పుడు మనకి ఇది రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇందులో మనకి ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో ఇది ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి జస్ట్ దుమ్ము అని ఉంటుందండి, క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 22 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 22 లక్షల నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. వేలంపాట్లో 22, 23 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.